76 రిపబ్లిక్ డే సందర్భంగా 76 అక్వేరియం చేపలను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి వీరాభిమానులైన నాయబ్ సయ్యద్ సాజిద్, తోట శరణ్లు ఐకాన్ సెంటర్లోని ఫిష్ ట్యాంక్ నందు వదిలి ఆనందంని వెళ్లబుచ్చుకున్నారు. వారు మాట్లాడుతూ ఫిష్ ట్యాంక్ మరింత అందంగా మలచటానికి స్వచ్ఛందంగా వచ్చి పని చేస్తామని తెలియజేశారు.
इधर का है? हाँ, మిర్రర్ नहीं है.
ఇటు సైడే వేస్తే అట్ట వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి, తిరుగుతూ ఉంటాయి భయ్య. అట్టే పోసేసాయి.
ఉండు ఉండు, ఉండు, మళ్ళీ దీంట్లో చేపలు మిస్ అవుతాయి. ఓకే.
Okay, ready.
లే.
జాగ్రత్త మళ్ళీ.
మన కావలి పట్టణానికి తలమానికంగా ఉన్న ఈ ఐకానిక్ సెంటర్కి మేమందరం కలిసి రేపు రిపబ్లిక్ డే సందర్భంగా ఫిషెస్ని మేము దీంట్లో వదిలాము. సో ఉపయోగపరచవలసిందిగా కోరుతున్నాం. అలానే మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటివి మనం కావలిలో ఉండడం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవి సిటీస్ హైదరాబాదు ఒక పెద్ద పెద్ద మహానగరాలకే పరిమితమైన దాన్ని ఈరోజు ఎంతోమంది వచ్చి వీక్షించి సెల్ఫీ పాయింట్ ఐకానిక్ సెంటర్గా ఎంతోమంది దీన్ని దేశభక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. అలాగే రేపు రిపబ్లిక్ డే సందర్భంగా సో ఈ చేపలు సో విద్యార్థులకు ఎదురేమి, చిన్నపిల్లలకు ఎదురేమి సో చూడడానికి.
కావలి గర్వకారణమైన I love Kavali iconic centre దగ్గర రేపు రిపబ్లిక్ డే సందర్భంగా మేము పిల్లలు అందరికీ ఆహ్లాదకరంగా సెంటర్లు కట్టిన కృష్ణారెడ్డి గారికి మా తరఫున ధన్యవాదాలు కోరుకుంటున్నాము.